ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
ఏంట్రా ఐడియా? ఏంట్రా కోళ్ళు? అబ్బా, మీ నాన్న కోళ్ళు మీ నాన్నకే అమ్మేసి ఆ డబ్బులు కొట్టేద్దామనా? అబ్బా, ఒరేయ్, నీ గొంతు లేదు కానీ ఉంటే మీ నాన్న అంత చూద్దురా. నీది బుర్ర కాదురా, ఐడియాలు తొర్రా. పదా. కోటా గారు, మీకు గుడ్ News అండి.
ఏంట్రా?
రెండు కోళ్ళు చాలా చీప్ గా వచ్చేసినాయి, ఓన్లీ 40 రూపీస్.
ఏంటి రెండు కోళ్ళు 40 రూపాయలేనా?
కావాలంటే చూసుకోండి.
ఏంట్రా నా చెవులోనే కోడికలు పెడదాం అనుకుంటున్నావా? నా కోళ్ళే తీసుకొచ్చి నాకే అమ్మేస్తావా?
మీకు పక్షపాతం వచ్చి చచ్చిపోయినంత ఒట్టండి. ఈ మీ కోళ్ళు కాదు, మీ కోళ్ళు అన్నారు కాబట్టి ఆ ఏ రంగులో ఉంటాయో చెప్పండి.
ఒకటేమో ఎరుపు, తెలుపు.
ఇది ఏ రంగండి? మరి మీది కాదు కదండి.
కాదు.
ఇంకోటి ఏ రంగండి?
ఆ తెలుపు.
ఇదే రంగండి?
ఎరుపు.
మరి మీది కాదు కదండి.
అస్సలు కాదు.
అందుకే రెండు చీప్ గా వచ్చినాయి, 40 రూపీస్ ఇచ్చేయండి.
నీ అమ్మకడు బంగారం గారు ఎప్పుడు ఎప్పుడు బ్యాడ్ News చెప్పేవాడు. ఇవాళ ఎంత గుడ్ News చెప్పేవరా? ఆడికిచ్చారా? రథం, ఈ నవ్వుకు మీనింగ్ ఏంట్రా?
ఏం లేదండి, సినిమాకి వెళ్ళటానికి డబ్బులు లేక మీ కోళ్ళు మీకే అమ్మేశాం కదా అని హ్యాపీగా నవ్వుతున్నాడండి. గురుజీ గురుజీ గురుజీ, మీకు గుడ్ News.
ఏంట్రా అది?
అంటే నేను సినిమాకి వెళ్ళాం, సినిమా అదిరిపోయింది, మీ క్యాష్ గిట్టుబాటు అయింది.
సబాస్.
అయితే దీంట్లో బ్యాట్ ఉంది మరి.
బ్యాడ్ ఏంట్రా?
అంటే ఆ సినిమా కథ మీకు టచింగ్ లాంగ్వేజ్ లో చెప్పాలని ముచ్చట పడిపోతున్నాడు.
అలాగా, అందులో బ్యాడే ఉంది చెప్పు నాన్న. ఏ సినిమాకి వెళ్ళావు? ఏ సినిమాకి వెళ్ళావు? ఏంట్రా? హెడ్ మాస్టర్ గారి ఇల్లు. అబ్బో, ఏంట్రా?
హెడ్ మాస్టర్ లో హెడ్ తీసేస్తే ఏముంటది?
మాస్టర్. ఓహో, మాస్టర్ సినిమాకి వెళ్ళావా? తెలివితేటలు.
టైటిల్స్.
Opening fight.
Heroine, hero,
బావగారు బాగున్నారా బాగున్నారా బాగున్నారా?
హీరోయిన్. అబ్బో, ప్రేమిస్తున్నారా?
లవ్.
ఈడెవడరా? మళ్ళీ ఈడెవడరా?
జుట్టు లేదు కదా, గుండు, అందులో విలన్.
ఓ విరళా. ఇక్కడ గంట వాళ్ళు ఇచ్చాయి, తర్వాత కదా అది చెప్పు.
ఇంటర్వెల్ ఆల్రెడీ ఇవ్వలేదు కదా, కంటిన్యూ చేయి.
అబ్బో అబ్బో అబ్బో, ఆపండ్రా.
ఆగండి ఆగండి, కథ మధ్యలో ఆగిపోద్ది. Continue continue.
అబ్బో అయ్యో అయ్యో,
శుభం.
నాని నాని నానా నాని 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 నా.
నానా, ఈ పౌడర్ రాసుకో, తెల్లగా ఉంటావు.
కోటగారు కోటగారు, మీకు బ్యాడ్ News అండి.
చెప్పాడు.
హెడ్ మాస్టర్ కూతురికి పెళ్లి చూపులండి.
అది బ్యాడ్ News ఎందుకు అవుతుందిరా? గుడ్ News అవుతుంది.
అదేంటండి, పొరుగు పచ్చగా ఉంటే మీకు గుడ్డ ఎలా అవుద్ది? గుండె ఆగిపోయిందేమో చూడండి.
ఓరి వెర్రి వెధవా, అది గుడ్ న్యూసే అవుతుందిరా. అంటే ఆ సంబంధం క్యాన్సిల్ అవుతుంది కాబట్టి.
ఎందుకు క్యాన్సిల్ అవుద్ది?
ఎందుకంటే ఆ వచ్చే పెళ్లి కొడుకు మో చంటోడి కంటే అందంగా ఉండడు కాబట్టి. చూసావా, అందుకే ముస్తాబు చేస్తున్నా. ఆ సంబంధం క్యాన్సిల్, మన సంబంధం ఖాయం. ఒకసారి చూడు, ఒకసారి చూడు. వాయిస్ లేక కమేడియన్లా ఉన్నాడు కానీ ఆ ఫేసుడు హీరోలో లేడు.
నిజమే, నెత్తి మీద నెమలేక చేతిలో ఫ్రూట్ పెడితే లార్డ్ కృష్ణ పరమాత్మలా ఉంటాడు. చంటిబాబు చంటిబాబు, నీకు గుడ్ News అయ్యా. అంటే దీంట్లో బ్యాట్ కూడా ఉంది మరి. చెప్తే నువ్వు తట్టుకోగలవా అని. మీ బాబు అందరిళ్ళ ముందు ముగ్గులు చెరిపేస్తున్నాడు కదా, మరి మీ ఇంటి ముందు ముగ్గేయటానికి నీకు పెళ్ళం ఎలా వస్తుంది? అంటే నీకు పెళ్లి కాకపోవడానికి కారణం మీ బాబే. ఏంటి నీకు ఎప్పుడో తెలుసా? మరి ఎందుకు ఊరుకున్నావు? మీ బాబుకు బుద్ధి చెప్పదా? ఏంటి ఒక ఐడియా వేసావా? ఏంటి ఐడియా చెప్పు చెప్పు.
అర్థమైంది, నీది బుర్ర కాదు ఐడియాలు తొర్రా. నువ్వు ఇక్కడే ఉండు, మీ బాబు నేను పిలుచుకొస్తాను. ఏ ఓకే. కోటగారు, కోటగారు, మీకు పెద్ద బ్యాడ్ News అండి.
ఏంటది?
మీరు పొద్దున్నే అందరిళ్ళ ముందు ముగ్గులు చెరిపేశారు కదండి, కానీ ఒకళ్ళు మళ్ళీ ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టారండి.
అవును,
ఎంత బ్యాడ్ అండి.
ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టేస్తారా? ఇది డెఫినెట్ గా బ్యాన్ చేశారా?
అయితే ఈ బ్యాడ్ లో గుడ్డు ఉందండి.
ముగ్గులు కూడా పెట్టారంటూ మళ్ళీ గుడ్డు అంటే రా.
అంటే ఈ ముగ్గులు పెట్టిన వాళ్ళు ఇంటికి తాళం పెట్టుకుని ఎక్కడికో వెళ్ళిపోయారండి. మీరు శుభ్రంగా జరిపేసుకోవచ్చు.
తాళం పెట్టుకెళ్ళారా? తర్వాత జరుపుకోవచ్చులేరా.
అబ్బాయి అలా అనకండి, గొబ్బెమ్మలో పవర్ పోద్ది.
చనబై గొబ్బెమ్మలు ఎండిపోతాయి కానీ పవర్ బాటం ఏంట్రా?
అది కాదండి, ఒక్కో గొబ్బెమ్మకు ఒక్కో పవర్ ఉంటుంది. దాని టైం ప్రకారం దాన్ని చెరపలేదు అనుకోండి, దాని పవర్ పోద్ది. మీరు గొబ్బెమ్మలు జరిపేదాకా చంటిబాబుకి నాకు అస్సలు మనశ్శాంతి ఉండదు.
ఏంటారా మీరు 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 కూడా నా రూట్లోకి వచ్చేస్తున్నారు. వెళుతున్నా, ముగ్గులు చెరిపి గొబ్బెమ్మలు చిదుముతా ఓపెన్ అయిపోతా.
మామూలుగా అయిపోవటం ఏంటండి, ఫుల్గా అయిపోద్ది. ఇగో గొబ్బెమ్మలు నొక్కండి, ఆ సెంటర్ నొక్కండి,
నొక్కుతా అన్ని 1 by 1 నొక్కుతా.
నొక్కండి.
1 2 3 4. ఇదేంట్రా గొబ్బెమ్మ పేలింది?
ఏ గొబ్బెమ్మలో ఏ బాంబు ఉంటుందో ఎవరికి తెలుసండి. కాకపోతే టోటల్గా బ్యాడ్ ఏంటంటే, కాదు, మీరు బతికి బయటపడటం.
బాంబు పేలటమా?